పబ్లిక్ కోపం వస్తే పోలీసు వాళ్ళు అయినా లాఠీలు లోపడేసుకొని పోవాల్సిందే. ఏపీ పోలీసు వాళ్ళను రౌండప్ చేసి కన్ఫ్యూజ్ చేసిరు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట జనాలు. పందెం పుంజులు దొంగతనం చేసిరన్న కేసులో ఆంధ్ర ఏలూరు జిల్లా చింతలపూడి పోలీసులు భద్రాద్రి జిల్లా దమ్మపేటలో ఉండే ఆర్ఎంపీ డాక్టర్ ఇంటి మీదకు వచ్చిర్రు. ఇక సెర్చ్ వారెంట్ లేదట, ఏం లేదు. వచ్చుడొచ్చుడే ఇంట్లో ఉన్న ఆడోళ్ళను బెదిరించి సోదాల పేరుతోటి ఇంట్లో దొంగలు పడ్డట్టు ఇల్లంతా గాయ గత్తర చేసిర్రు. బట్టలు వస్తువులు శిల్లం కళ్ళం విసిరి పడేసిర్రు. ఇంట్లోన్న సీసీ కెమెరాలను వలగొట్టిరట ఇట్లా. ఇక ఇవన్నీ చూసిన జనాలు పోలీసు వాళ్ళ బండి చుట్టూ జామ్ అయ్యారు. ఇంట్లో మగోళ్ళు లేనప్పుడు ఆడోళ్ళ మీదకి వచ్చి మీరు ఈడ రువాబ్ చేసుడేంది, ఇంట్లోన్న వస్తువులు వలగొట్టమని మీకేవాళ్ళు అధికారం ఇచ్చిర్రు, సీసీ కెమెరాలు ఎందుకు డ్యామేజ్ చేసిరని పోలీసు వాళ్ళను రౌండప్ చేసిర్రు. ఇక జనాలు బాగా మంది జామ్ అయ్యి గిరేసే వరకు ఏపీ పోలీసు వాళ్ళు వెనకడిగేసిర్రు. పబ్లిక్ అడిగే ప్రశ్నలకు జవాబు లేనట్టు సైలెంట్ అయిపోయారు. లోకల్ పోలీసులకు మతలబు ఇవ్వకుండా మీరు ఈడొచ్చి ఆడోళ్ళ మీద రువాబు చేసుడేందని మండిపడ్డారు. చాలా సేపటికి లోకల్ పోలీసు వాళ్ళు వచ్చేదాకా ఏపీ పోలీసు వాళ్ళను ఎటు కదలనీయలే పబ్లిక్. మాకు తెలియకుండా మా ఇలాకాల మీకేం పని అని ఇటు తెలంగాణ పోలీసు వాళ్ళు కూడా గుస్సాయిరట. మరి ఇసొంటి ముచ్చట్ల రూల్ ప్రకారం పోవాలి కానీ గుడ్డెద్దు చేన్ల పడ్డట్టు విచారణ పేరుతోటి ఆగమాగం పోతే ఇగో గిట్లనే అవుతుందని అంటున్నారు ఇసొంటివి చూస్తున్నోళ్ళు.